గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ క్లాస్లో మనము ఈ బౌద్ధ మతానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, తర్వాత బుద్ధునికి సంబంధించిన ఈ వ్యక్తిగత సమాచారం గురించి తెలుసుకున్నామండి. సో ఈ క్లాస్లో వచ్చేసి మనము ఇదే బౌద్ధ మతానికి సంబంధించి ఏం చెప్పుకోవాలి అంటే ముఖ్యంగా టీచింగ్స్ ఆఫ్ బుద్ధ అండి. అవునా? బుద్ధుడు ఎవరైతే ఉన్నారో బుద్ధునికి సంబంధించిన బోధనల గురించి చెప్పుకోవాలండి. దీన్నే మనం ఇంగ్లీష్లో ఏమని చెప్పుకుంటాం? టీచింగ్స్ ఆఫ్ బుద్ధ అని చెప్పేసుకుంటామండి. గౌతమ బుద్ధుని యొక్క బోధనలు. తర్వాత మనం ఇంకా ఇదే క్లాస్లో ఏం చెప్పుకోవాలంటే మన బౌద్ధ మతానికి సంబంధించిన లిటరేచర్ అండి. బౌద్ధ మతానికి సంబంధించిన లిటరేచర్ అంటే బౌద్ధ మత సాహిత్యం గురించి ఈ క్లాస్లో చెప్పుకోవాలండి. సో ముఖ్యంగా మనకి ఇక బుద్ధుని యొక్క బోధనలు మనము రెండు విధాలుగా చెప్పుకుంటామండి. ఓకేనా? గౌతమ బుద్ధుడి యొక్క బోధనలు రెండు విధాలుగా చెప్పుకుంటాం. అందులో ముఖ్యంగా మనము ఆర్య సత్యాస్ అని చెప్పేసుకుంటామండి. ఆర్య సత్యాస్. ఓకేనా? తర్వాత మనకు ఇంకొక సెకండ్ వచ్చేసి అష్టాంగ మార్గాస్ అని చెప్పేసుకుంటామండి. అష్టాంగ మార్గాస్, ఆర్య సత్యాస్ అండ్ అష్టాంగ మార్గాస్ అనేటివి మనకు ఈ బౌద్ధ మతానికి సంబంధించిన బుద్ధునికి సంబంధించిన బోధనలాగా చెప్పుకుంటాం. మరి ఇక్కడ బోధనల గురించి చెప్పుకునేటప్పుడు మరి గౌతమ బుద్ధుడు ఎవరైతే ఉన్నారో అతను పాలీ అనే ఒక భాషను ఎన్నుకుంటాడండి. పాలీ భాషలో ఇతనికి సంబంధించిన బోధనలు అనేవి పాలీ భాషలో ఉంటాయి. మరి ఇదే బౌద్ధ మతానికి సంబంధించి ఏం చేస్తారంటే బ్రాహ్మణ్స్ డామినేషన్, తర్వాత ఈ ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్ వేదాస్, ఉపనిషత్స్ అనేవి వీళ్ళు ఖండిస్తారండి. ఓకేనా? బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని, నెక్స్ట్ మనకు వేదాలు, ఉపనిషత్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ప్రభావాలను ఖండిస్తారు ఈ బౌద్ధ మతానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో. ఓకేనా? సో ఇక్కడ మనం ఫస్ట్ ఇందులో వచ్చేసి ఈ ఆర్య సత్యాస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూడాలండి. ఓకేనా? ఈ ఆర్య సత్యాస్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఇన్ఫర్మేషన్ చూడాలి. ముఖ్యంగా ఈ ఆర్య సత్యాస్ అంటే మనకు ఎన్ని ఉంటాయండి అంటే నాలుగు ఉంటాయండి. ఆర్య సత్యాలు ఎన్ని ఉంటాయి? నాలుగు ఉంటాయి. అందుకే వీటిని ఏమని చెప్పుకుంటామంటే ఫోర్ నోబల్ ట్రూత్స్ అని చెప్పేసుకుంటామండి. Four noble truths of Buddhism అని చెప్పేసుకుంటాం. ఓకేనా? మరి ఆ నాలుగు ఏంటివి? అందులో మొదటిది ఏంది అంటే "The world is full of sorrows" అని ఉంటుందండి. అంటే మనకు ప్రపంచం అనేది దుఃఖమయంతో ఉంది అని మనకు గౌతమ బుద్ధుడు చెప్తాడు. తర్వాత సెకండ్ వచ్చేసి ఏముంటుందంటే "Every suffering has a cause" అని ఉంటుందండి. అంటే ప్రతి దుఃఖానికి కూడా ఒక కారణం ఉంటది అని మనకు గౌతమ బుద్ధుడు చెప్తాడు. ఇక మనకు థర్డ్ ఏముంటదంటే "The cause is the desire" అని ఉంటుందండి. అంటే ప్రతి దుఃఖానికి కోరిక అనేదే కారణం. మరి ఆ కోరిక అనేదే కారణం అన్నప్పుడు ఇక లాస్ట్ అండ్ ఫైనల్ గా ఏముంటదంటే "Every human being must follow the Ashtanga Margas for the elimination of misery అని ఉంటుందండి. అంటే మనకు ప్రతి ఒక్క మానవుడు ఏం చేయాలంటే తనకు సంబంధించిన దుఃఖాన్ని పోగొట్టాలంటే ఖచ్చితంగా ఈ అష్టాంగ మార్గాస్ ఏవైతున్నాయో వాటిని ఫాలో కావాలి అని మనకు గౌతమ బుద్ధుడు చెప్తాడండి. ఓకేనా? మొదటిది వచ్చేసి ప్రపంచం వచ్చేసి మొత్తం దుఃఖమయం ఉంటుందని చెప్తాడు. తర్వాత ప్రతి దుఃఖానికి ప్రతి బాధకు ఒక కారణం ఉంటుందని చెప్తాడు. ఆ కారణం ఏంది అంటే మనకు కోరిక అండి. ఓకేనా? మరి ఆ కోరికలను జయించాలంటే ప్రతి వ్యక్తి కూడా మనకు ఈ అష్టాంగ మార్గాలు ఏవైతే ఉన్నాయో అష్టాంగ మార్గాలను ఫాలో కావాలండి. అందులో మనకు అష్టాంగ మార్గాస్ అంటే దీంట్లోనే మనము ఇంకా ఏమని చెప్పుకుంటామంటే ఎయిట్ ఫోల్డ్ పాత్ అని చెప్పేసుకుంటామండి. ఇదే అష్టాంగ మార్గాలను ఏమని చెప్పుకుంటామంటే ఎయిట్ ఫోల్డ్ పాత్ అని చెప్పేసుకుంటామండి. ఓకేనా? 8 అంటే 8, అష్ట అన్న మనకు 8 అని చెప్పేసుకుంటాం. ఓకేనా? తర్వాత మరి ఈ ఎయిట్ ఫోల్డ్ పాత్ అంటే ఇవి ఎన్ని ఉంటాయి మనకి ప్రిన్సిపల్స్ అంటే 8 ఉంటాయండి. అందులో మనకు రైట్ ఎయిమ్ అని ఉంటుందండి. రైట్ ఎయిమ్, తర్వాత రైట్ స్పీచ్, తర్వాత మనకు రైట్ యాక్షన్. ఓకేనా? ఎయిమ్, స్పీచ్, యాక్షన్. తర్వాత మనకు ఇక్కడ చూడండి రైట్ విజన్ అండి, రైట్ విజన్. తర్వాత మనకు ఇక్కడ ఐదోది వచ్చేసి రైట్ ఎఫర్ట్స్ అండి, రైట్ ఎఫర్ట్స్. సిక్స్త్ వచ్చేసి మనకు రైట్ లైవ్లీహుడ్ అండి. మరి సెవెంత్ వచ్చేసి మనకు రైట్ అవేర్నెస్, రైట్ అవేర్నెస్. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఎనిమిదోది వచ్చేసి మనకు రైట్ మెడిటేషన్ అండి. ఓకేనా? ఒక మనిషి తన జీవితంలో ఉన్న దుఃఖాలను పోగొట్టుకోవాలి అంటే, దుఃఖాలు ఒక మనిషి దగ్గరికి రావద్దు అంటే ఆ మనిషి ఖచ్చితంగా కూడా ఈ ఎయిట్ ఫోల్డ్ పాత్ అనేది ఫాలో కావాలంటే ఈ అష్టాంగ మార్గానికి సంబంధించి ఇవి ఉంటాయి. రైట్ ఎయిమ్ అంటే ప్రతి వ్యక్తికి ఒక ఎయిమ్ ఉండాలండి ప్రాపర్గా. తర్వాత రైట్ స్పీచ్ అంటే మనకు సమ్యక్ వాక్ అని చెప్పేసుకుంటాం, మంచిగా మాట్లాడాలి, నెగిటివ్ అనేది మనిషి దగ్గరికి తీసుకురావద్దు, పాజిటివ్గా మాట్లాడాలి. తర్వాత యాక్షన్ అండి. యాక్షన్ అంటే మనం ఏమని చెప్పుకుంటాం? క్రియ. ఓకేనా? తర్వాత మనకు రైట్ విజన్ అంటే మనకు సమ్యక్ దృష్టి అని చెప్పేసుకుంటాం. ఇక్కడ చూడండి రైట్ ఎఫర్ట్స్, ఎఫర్ట్స్ అంటే కూడా మనము దీనికి సంబంధించి హార్డ్ వర్క్ అది చెప్పేసుకుంటాం. తర్వాత లైవ్లీహుడ్ అండి, అంటే మనకు ప్రతి మనిషికి కూడా ప్రాపర్ జీవన విధానం అనేది ఉండాలా. అవేర్నెస్ అంటే మీకు తెలిసే అండి. తర్వాత ఇక రైట్ మెడిటేషన్ అంటే దీన్ని ఏం చెప్పుకుంటాం అంటే ధ్యానం అని చెప్పేసుకుంటాం. ఇవన్నీ కూడా ఫాలో అయితే మనిషి ఏమవుతుందంటే అతని మనిషిలో ఈ సారో అనేది ఉండదండి.
ఓకేనా? సారో అనేది ఉండదు. సారో అంటే మనం ఏమని చెప్పుకుంటాం? దుఃఖం. ఓకేనా? ఇది మనకు బుద్ధునికి సంబంధించిన టీచింగ్స్ వచ్చేసి ఇది ఉంటుందండి. తర్వాత మనకు ఇంకా బుద్ధిస్ట్ లిటరేచర్ అండి. అంటే మనము బౌద్ధ మతానికి సంబంధించిన సాహిత్యం అని చెప్పేసుకుంటాం. మరి బౌద్ధ మతానికి సంబంధించిన సాహిత్యంలో మనము రెండు రకాలుగా డిస్కస్ చేయాలండి. బౌద్ధ మత సాహిత్యం అంటే ప్రాపర్గా హోల్గా కాకుండా మనం ఏం చేయాలంటే టూ టైప్స్ లాగా డివైడ్ చేసి డిస్కస్ చేయాలి. అందులో మనకు ఫస్ట్ వచ్చేసి ఏముంటుంది అంటే ఈ మహాయాన లిటరేచర్ అని ఉంటుందండి. బౌద్ధ మతంలో రెండు రకాలు ఉంటాయండి, మహాయాన లిటరేచరు, తర్వాత మనకు హీనాయాన లిటరేచర్ అని ఉంటుందండి. బౌద్ధ మతంలో మనకు రెండు చీలికలు వస్తాయండి. మనకు నాలుగో బౌద్ధ సంగీత జరిగేటప్పుడు రెండు చీలికలు వస్తాయి. ఆ రెండు చీలికలు ఏంటివి అంటే బౌద్ధ మతము రెండు విధాలుగా స్ప్లిట్ అయిపోతుందండి. అందులో మనకు మొదటి స్ప్లిట్ వచ్చేసి మహాయాన స్ప్లిట్ అని చెప్పేసుకుంటాం. తర్వాత రెండోది వచ్చేసి హీనాయాన స్ప్లిట్ అని చెప్పేసుకుంటాం. ఇప్పుడు మనము బౌద్ధ మతానికి సంబంధించిన సాహిత్యం గురించి డిస్కస్ చేసేటప్పుడు ముఖ్యంగా ఇక్కడ మనము మహాయానకు సంబంధించిన సాహిత్యం గురించి డిస్కస్ చేయాలా, తర్వాత మనకు హీనాయానకు సంబంధించిన సాహిత్యం గురించి డిస్కస్ చేయాలా. ఓకేనా? ముందుగా మనము ఈ మహాయానకు సంబంధించిన సాహిత్యం గురించి డిస్కస్ చేద్దాం. అసలు మహాయాన అంటే ఏంది? మహా అంటే మనము పెద్దగా, పెద్ద అని చెప్పేసుకుంటామండి, బిగ్. ఓకేనా? యాన అంటే మనం ఒక వాహనము లేకపోతే వెహికల్ అని చెప్పుకుంటాం. ఈ మహాయాన అర్థం ఏంటి అంటే బిగ్ వెహికల్ అని చెప్పేసుకుంటామండి. బిగ్ వెహికల్ అంటే మనం దీన్ని ఏమని చెప్పేసుకుంటాం? పెద్ద వాహనం అని చెప్పేసుకుంటాం. మరి అసలు ఈ మహాయానకు సంబంధించి మరి విధి విధానాలు ఎలా ఉంటాయి సార్ అంటే they develop the idol worship of Buddha అండి. అంటే మనకు గౌతమ బుద్ధునికి సంబంధించి ఇది ఏమని చెప్పుకుంటాం అంటే విగ్రహాన్ని పెట్టి పూజిస్తారండి గౌతమ బుద్ధుని. ఈ మహాయాన సంబంధించిన మనకు బుద్ధిస్టులు ఎవరైతే ఉన్నారో ఆ మహాయాన బౌద్ధ మతంలోని మహాయాన తెగను లేకపోతే ఈ స్పిరిట్ను ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేస్తారంటే బుద్ధుని, గౌతమ బుద్ధుని ఏం చేస్తారంటే ఒక దేవునిలాగా పూజిస్తారండి. తన విగ్రహాన్ని పెట్టి విగ్రహానికి పూజలు చేస్తారు. ఓకేనా? మరి ఇంకా ఇంకా ఏం చేస్తారు వీళ్ళు అంటే మనకి ఇందులోనే మనకు బెస్ట్ ఇంపార్టెంట్ ఒక వ్యక్తి ఉంటాడండి, మహాయానకు సంబంధించిన వ్యక్తి. ఆ వ్యక్తి పేరు ఏం పేరు అంటే మనకు ఆచార్య నాగార్జున అని చెప్పేసుకుంటాం. ఓకేనా? ఆచార్య నాగార్జున. ఆచార్య నాగార్జున అని చెప్పేసుకుంటాం. మరి ఇదే ఆచార్య నాగార్జున వచ్చేసి మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అండి. ఇంకా మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఆచార్య నాగార్జున అనే వ్యక్తి ఏం చేస్తాడంటే ఇదే మహాయాన బౌద్ధ మతంలో శూన్యవాద, మాధ్యమిక వాద అనేది పరిచయం చేస్తాడండి. ఓకేనా? ఇంకా మనకు ఇతని గురించి చూసుకున్నట్టయితే ఇదే మనకు ఇతన్ని ఏమని చెప్పుకుంటాం అంటే ఇండియన్ మార్టిన్ లూథర్ అని చెప్పేసుకుంటామండి. భారతదేశానికి సంబంధించిన మార్టిన్ లూథర్ తోని పోలుస్తారు. ఇంకా మనకు ప్రాఫెట్ ఆఫ్ మహాయాన అని చెప్పుకుంటామండి. మహాయాన బౌద్ధ మతానికి సంబంధించి ప్రవక్త లాగా కూడా మనం ఆచార్య నాగార్జున లాగా చెప్పేసుకుంటాం. ఇంకా మనకు ఇతను మనకు మధ్యమికార అనే ఒక పుస్తకాన్ని రాస్తాడు, సుహృలేఖ అనే ఒక పుస్తకాన్ని రాస్తాడండి. ఓకేనా? ఇంకా మనకు ఇతను ఇంట్రడ్యూస్ చేసిన ఈ శూన్యవాద ఏదైతే ఉందో ఈ శూన్యవాదాన్ని ఆది శంకరాచార్యుడు మనకేం చేస్తాడంటే ఇది ఏం చేస్తాడు, దాన్ని ఒక ఇన్స్పిరేషన్ లాగా తీసుకొని ఈ ఆది శంకరాచార్యుడు అనే వ్యక్తి ఏం చేస్తాడంటే అద్వైత మతాన్ని స్థాపిస్తాడండి. ఇది వచ్చేసి మనకు ఈ మహాయానాకి సంబంధించింది. ఇంకా ఈ మహాయాన బౌద్ధ మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఒక హోలీ బుక్ ఉంటుందండి. ఓకేనా? వీళ్ళకి సంబంధించి మహాయానులకు సంబంధించి ఒక పవిత్రమైన పుస్తకం ఉంటది. ఆ పవిత్రమైన పుస్తకాన్ని మనం ఏమని చెప్పుకుంటాం అంటే వైపుల్య సూత్ర అని చెప్పేసుకుంటామండి. ఓకేనా? వైపుల్య సూత్ర అనేది మనకు ఈ మహాయాన బౌద్ధ మతానికి సంబంధించిన ఒక పవిత్ర పుస్తకం. ఓకేనా? ఇంకా నెక్స్ట్ మనకు తర్వాత వచ్చేసి హీనాయానకి సంబంధించిన సాహిత్యం అనేది చూడాలా. హీనా అంటే మనము స్మాల్ అని చెప్పేసుకుంటామండి. హీనా అంటే స్మాల్, సేమ్. యానా అంటే వెహికల్ అని చెప్పేసుకుంటాం. ఇక్కడ మనకు హీనాయాన అంటే ఏమని చెప్పేసుకుంటాం, చిన్న వాహనం లేకపోతే స్మాల్ వెహికల్ అని చెప్పేసుకుంటాం. తర్వాత ఇదే హీనాయాలో ఏమవుతుంది అంటే ఒక మనిషి తనకు సంబంధించి మోక్షాన్ని పొందాలంటే అతనికి సంబంధించిన ప్రవర్తన నియమావళి ఈ క్రమశిక్షణ ద్వారానే, తర్వాత ధ్యానం ద్వారానే తనను మోక్షం పొందగలుగుతాడు. వీళ్ళు ఏం చేస్తారంటే గౌతమ బుద్ధునికి సంబంధించి విగ్రహారాధన చేయరండి హీనాయానంలో. ఓకేనా? అది తర్వాత మరి ఇక్కడ మనకు ఈ హీనాయానాలో సాహిత్యంలో చూసుకున్నట్టయితే మనకు త్రిపీటకాస్ అని ఉంటాయండి. త్రిపీటకాస్ అని ఉంటాయి. ఓకేనా? ఇందులో మనకు చూసుకున్నట్టయితే ఈ 3 అంటే 3 అండి. పీటకాస్ అంటే బుట్టలో బాస్కెట్స్ అని చెప్పేసుకుంటాం మనం. బాస్కెట్స్ ఉంటాయి కదా, ఆ బాస్కెట్స్ నే మనం ఏమని చెప్పుకుంటాం అంటే పీటకాస్ అని చెప్పేసుకుంటాం. ఓకేనా? మరి ఈ త్రిపీటకాలు వచ్చేసి ఎన్ని ఉంటాయి సార్ అంటే 3 ఉంటాయండి. ఏ భాషలో ఉంటాయి సార్ అంటే మనకు పాలీ అనే ఒక భాష ఉంటుందండి, ఆ పాలీ భాషలో ఉంటాయి. ఓకేనా? మరి ఆ 3 త్రిపీటకాస్ అంటే 3 అని చెప్పారు కదా సార్, మరి అవి ఏంటి సార్ అంటే ఇక్కడ చూడండి, మనకు ఫస్ట్ వచ్చేసి సుత్త పీఠిక అని ఉంటుందండి. తర్వాత వినయ పీఠిక అని ఉంటుందండి.
ఓకేనా? తర్వాత మనకు అభిధామ పీఠిక అని ఉంటుందండి. ఓకేనా? సుత్త పీఠిక, వినయ పీఠిక, అభిధామ పీఠిక. మరి సుత్త పీఠికను ఎవరు రాస్తారు సార్ అంటే ఆనంద అనే ఒక వ్యక్తి రాస్తాడండి. ఓకేనా? దీన్ని ఎవరు కంపోజ్ చేస్తారంటే మనం ఎవరి పేరు చెప్పుకోవాలి? ఆనంద అనే ఒక వ్యక్తిని చెప్పాలి. ఈ ఆనంద ఎవరు అంటే మనకు గౌతమ బుద్ధునికి సంబంధించిన ఒక ధనిక శిష్యుడు అండి, అంటే రిచెస్ట్ స్టూడెంట్ అని చెప్పేసుకుంటాం. ఓకేనా? మరి ఈ సుత్త పీఠిక అనేది ఏం చెప్తుంది సార్? దేని గురించి రాసిండు? రాసిండు, ఓకే, పర్లేదు. మరి దేని గురించి రాసిండు అంటే మనకు ఈ deals with the original teachings of Buddha. ఓకేనా? గౌతమ బుద్ధుని బోధనలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి రాస్తాడండి. అంటే మనం ఏమని చెప్పుకుంటాం? Teachings of Buddha, teachings of Gautama Buddha. ఓకేనా? సుత్తపీఠిక అంటే మనకి ఎవరు రాస్తారు? ఆనంద అనే వ్యక్తి రాస్తాడు. అందులో ఏముంటుంది సార్ అంటే ఈ deals with the original teachings of Gautama Buddha అని చెప్పేసుకుంటాం. మరి వినయ పీఠిక ఎవరు రాస్తారు సార్ అంటే ఉపాలి అనే వ్యక్తి రాస్తాడండి. ఓకేనా? మరి ఇందులో ఏముంటుంది సార్ అంటే ఈ deals with the order of Buddhist Sangha. ఓకేనా? నియమావళి క్రమశిక్షణ గురించే ఉంటుందండి ఇందులో. అంటే మనకు ఆర్డర్ ఆఫ్ బుద్ధిస్ట్ సంఘ అని చెప్పేసుకుంటామండి. మనకు ఈ బౌద్ధ మతంలో ఉన్న ఆ సంఘాలు ఎలా ఉండాలి, సన్యాసులకు సంబంధించి సెయింట్స్ ఉంటారండి, వాళ్ళు ఎలా ఉండాలి, మనకు వాళ్ళకు నియమావళి క్రమశిక్షణ గురించి వివరించే గ్రంథమే మనము వినయ పీఠిక అని చెప్పేసుకుంటాం. ఓకేనా? తర్వాత మనకు ఈ అభిధామ పీఠిక ఎవరు రాస్తారంటే మొగలి పుత్త తిస్స అనే వ్యక్తి రాస్తాడండి. మొగలి పుత్త తిస్స అనే వ్యక్తి రాస్తాడు. ఓకేనా? మరి ఈ మొగలి పుత్త తిస్స ఈ అభిధామ పీఠిక రాసినప్పుడు మరి ఇందులో ఏముంటుంది సార్ అంటే బుద్ధిజంకి సంబంధించి మనకు మెటాఫిజిక్స్ అండ్ సైకాలజీ గురించి ఉంటుందండి. అంటే బుద్ధుని తత్వం గురించి మనకి ఈ అభిధామ పీఠికలో మొగలి పుత్తతిస్స అనే వ్యక్తి వివరిస్తాడు. ఇంకా చూసుకున్నట్టయితే ఇదే అది అభిధామ పీఠికకు సంబంధించి దీంట్లోనే ఏముంటుందంటే philosophical discussion about the Sutta Pitaka and Vinaya Pitaka అండి. ఓకేనా? మనకు ఈ సుత్త పీఠిక వినయ పీఠిక ఏదైతుందో దానికి సంబంధించి ఫిలాసాఫికల్ డిస్కషన్ అనేది ఉంటుందండి ఇందులోనే. ఇంకా మనకు ఈ అభిధామ పీఠిక అనేది మనకు థర్డ్ బుద్ధిస్ట్ కౌన్సిల్లో రాస్తారండి. ఓకేనా? మూడవ బౌద్ధ సంగీతిలో ఈ అభిధామ పీఠిక అనేది రాస్తారు. తర్వాత మనకు ఈ సుత్త పీఠిక వినయ పీఠిక ఒకటి వచ్చేసి సెకండ్ బుద్ధిస్ట్ కౌన్సిల్లో రాస్తారండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకు హీనాయానాకు సంబంధించిన లిటరేచర్ సాహిత్యం. ఇంకా మనకి ఇదే హీనాయానాకు సంబంధించి ఇంకేమైనా ఉన్నాయా సార్ అంటే దీన్ని మనం ఏమని చెప్పుకుంటాం అంటే మిలింద పన్హా అని చెప్పేసుకుంటామండి.
దీన్నే మనము సెమీ బుద్ధిస్ట్ లిటరేచర్ లాగా చెప్పుకుంటాం. ఈ మిలింద పన్హా అనేది ఎవరు రాస్తారు అంటే నాగసేన అనే ఒక వ్యక్తి రాస్తాడండి. నాగసేన అనే వ్యక్తి రాస్తాడు. మరి ఏముంటుంది సార్ ఇందులో అంటే మనకు మినాండర్ అనే ఒక రాజు ఉంటాడండి. మినాండర్, అతని పేరు ఏం పేరు? మినాండర్. మిలింద అని కూడా కొన్ని పుస్తకాలలో ఉంటది. ఓకేనా? ఇతను వచ్చేసి మనకు ఇండో గ్రీక్స్ కి సంబంధించిన రాజు అండి మినాండర్ అనే వ్యక్తి. ఓకేనా? ఈ మినాండర్ ఏం చేస్తాడంటే బౌద్ధ మతానికి సంబంధించి తనకి కొన్ని డౌట్స్ ఉంటాయండి. ఆ డౌట్స్ అన్ని కూడా ఈ నాగసేన అనే ఒక వ్యక్తిని అటు ఆ ఋషిని అడుగుతాడు. అడిగినప్పుడు అతను ఏం చేస్తాడంటే ఇతను అడిగిన క్వశ్చన్స్ అన్ని కూడా నాగసేన ఆన్సర్స్ ఇస్తుంటాడు. ఓకేనా? సమాధానాలు చెప్తుంటాడు. అలా చెప్పి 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 ఇతని ఆన్సర్స్ నచ్చి ఇతని ఆన్సర్స్ వల్ల సాటిస్ఫై అయిన మినాండర్ అనే ఒక రాజు తర్వాత కాలంలో ఏం చేస్తాడంటే బౌద్ధ మతంలోకి మారిపోతాడండి. ఓకేనా? బౌద్ధ మతాన్ని స్వీకరిస్తాడు. ఇంకా మనకు ఇదే హీనాయాన సాహిత్యానికి సంబంధించి ఇంకేమైనా ఉందా సార్ అంటే ఇంకా మనకు ఫిఫ్త్ పాయింట్ లాగా ఏం చెప్పుకుంటామంటే మనకు సైలోన్ అండి. సైలోన్కి సంబంధించిన సిలోన్ అని కూడా అంటారు దీన్ని. ఈ సిలోన్కి సంబంధించిన లిటరేచర్, బుద్ధిస్ట్ లిటరేచర్ అంటే మనం ఏమని చెప్పుకుంటామంటే ఈ సిలోన్ అంటే మనము శ్రీలంకకు సంబంధించిన బౌద్ధ మత గ్రంథాలు అండి. అవి ఏంది అంటే మనకు దీపవంశ, మహావంశ, చూలవంశ, ఈ మూడు పుస్తకాలు కూడా మనకు శ్రీలంకకు సంబంధించిన బౌద్ధ మత గ్రంథాలు. ఏంటి సార్ అవి అంటే దీపవంశ, మహావంశ, ఇక మనకు చూలవంశ. ఈ మూడు వచ్చేసి మనకు శ్రీలంకకు సంబంధించిన బౌద్ధ మత గ్రంథాలు. ఇంకా మనకు వీటితో పాటు ఇంకేమన్నా ఉన్నాయా సార్ మరి హీనయాన సాహిత్యానికి సంబంధించింది అంటే మహావిభీషణ శాస్త్రం అనేది ఉంటుందండి. మహా విభీష శాస్త్రం. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఎవరు రాస్తారంటే వసుమిత్ర అనే ఒక వ్యక్తి రాస్తాడండి. నాలుగవ బౌద్ధ సంగీతిలో ఈ పుస్తకం అనేది రాయడం జరుగుతుంది. ఇంకా మనకు బుద్ధ చరిత్ర, బుద్ధ చరిత అనే పుస్తకం ఉంటుంది. ఈ పుస్తకాన్ని అశ్వఘోష అనే వ్యక్తి రాస్తాడండి. అశ్వఘోషుడు ఈ బుద్ధ చరిత్ర అనే పుస్తకాన్ని రాస్తాడు. ఓకేనా? మాధ్యమిక చరిత్ర అనేది కూడా మన హీనాయానానికి సంబంధించిన పుస్తకమే. ఓకేనా? మాధ్యమిక చరిత్ర ఇది వచ్చేసి మనకు ఆచార్య నాగార్జున అనే వ్యక్తి రాస్తాడు. ఇతనే మనకు ప్రజ్ఞా పారమిత శాస్త్రం కూడా మనకు ఆచార్య నాగార్జునుడే రాస్తాడు. ఇది వచ్చేసి మనకు బౌద్ధ మతానికి సంబంధించిన సాహిత్యం అండి. ఓకేనా? నెక్స్ట్ క్లాస్లో మనము ఈ బౌద్ధ మతానికి, బౌద్ధ మతంలో జరిగిన కొన్ని బుద్ధిస్ట్ కౌన్సిల్స్ ఉంటాయండి. కౌన్సిల్స్ అంటే సమావేశం అని చెప్పుకుంటాం, పరిషత్స్ అని చెప్పేసుకుంటాం కదా, అవి నాలుగు జరుగుతాయండి. అవి వచ్చేసి మనం నెక్స్ట్ క్లాస్లో చెప్పేసుకుందాం. Okay, thank you.